హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు వీడియోలో harvest చేస్తూ seeds update గురించి చెప్తున్నాను. Harvest 3 minutes 4 minutes video ఎప్పుడు పెట్టలేదు, చిన్న harvest అనమాట. అదే పనిగా seeds update చేయటానికి సపరేట్ వీడియో చేయలేదు, అందుకనేసి harvest వీడియోలోనే seeds గురించి కూడా చెప్పేస్తున్నాను. కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. ప్రతి నెల మన గార్డెన్లో పండించిన 80+ varieties organic seeds orders తీసుకోవడం జరుగుతుంది. అంటే అందరికీ సేల్కి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ ఈ 3 రోజులు మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటాము. తర్వాత నెల మొత్తం కూడా ఆర్డర్స్ తీసుకునేది లేదు. ఈ 3 రోజుల్లో వాట్సాప్ నెంబర్ కనిపిస్తోంది కదా, ఆ నెంబర్కి జస్ట్ హాయ్ పెట్టినా సరే, లేదా సీడ్ లిస్ట్ కావాలి అని మెసేజ్ పెట్టినా సరిపోతుంది. ఒక 10 మందికి లేదా 20 మందికి ఒక్కసారిగా రిప్లై ఇవ్వడం, వాళ్ళవన్నీ ప్యాకింగ్ అయిన తర్వాత మళ్ళీ మిగిలిన వాళ్ళకి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రిప్లై తొందరగా రాలేదు అని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కనిపిస్తున్న ఆకుకూర పెద్ద తోటకూర, దీని seeds మన దగ్గర మాత్రమే ఉంటాయి. కొత్త వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చాలా వీడియోస్లో దీని గురించి అయితే చెప్పాను. ఇలా కొమ్మలు దుంచుకుంటూ ఉంటే మనకి పెరుగుతూనే ఉంటుంది. 10 డేస్కి 1 వీక్కి మళ్ళీ వచ్చేస్తుంది. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఈజీగా చిన్న పాట్స్లో కూడా పెరిగిపోయే తోటకూర ఇది. పెద్ద ఆకులతో చాలా నిండుగా ఉంటుంది. ఒకసారి గింజలు వేస్తే చాలు మనము. ఇక ఇక్కడ చెట్టు చిక్కుడు కోస్తున్నాను. వీటి seeds కూడా ఉన్నాయి మన దగ్గర. నేను బయట తెప్పించి సేల్ పెట్టే seeds కాదండి, నేను పండించి తీసే seeds మాత్రమే నేను సేల్కి ఇస్తాను. కాబట్టి స్టాక్ అయిపోయినవి మళ్ళీ స్టాక్ రావాలి అంటే నేను మళ్ళీ పండించి seeds తీసే వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. కాబట్టి మీరు ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. నెక్స్ట్ 6 నెలల వరకు కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. అవి జర్మినేషన్లో ఏ ప్రాబ్లం లేకుండా 6 నెలల తర్వాత కూడా జర్మినేట్ అయ్యే విధంగానే ఉంటాయి. కాబట్టి తర్వాత ఆర్డర్ చూద్దాము నెక్స్ట్ సీజన్కి అని అనుకోకుండా మీకు అవసరమయ్యేటివి తీసేసుకోవడం బెటర్. మళ్ళీ అదే వెరైటీ సేమ్ సీజన్కి ఉంటుందో ఉండదో నేనైతే గ్యారంటీ ఇవ్వలేను. మారిపోతూ ఉంటాయి వెరైటీస్. మన దగ్గర పండినేటి మాత్రమే మనం సేల్కి పెడుతూ ఉంటాము. ఇక బయట నుంచి తెప్పించినవి నాలుగే నాలుగు రకాలు, అది కూడా అందరూ అడగడంతో పెట్టానన్నమాట. అది పాలకూర, కొత్తిమీర, ముల్లంగి, క్యారెట్. ఇవి మాత్రమే నేను పండించలేక అందరూ అడుగుతుంటే తెప్పించండి పర్లేదు, వాటి కోసం మళ్ళీ బయట తీసుకోవాల్సి వస్తుంది అని అడిగారు, అందుకు తెప్పించాను. ఇక్కడ కనిపిస్తున్నది కస్తూరి బెండ. ఇది అసలు ఎన్ని రోజులు కాపు ఉంటుందో నాకు తెలియదు, ఫస్ట్ టైమే నేను కూడా పెంచడం. దీని seeds చాలా తీసాను నేను, గుత్తులు గుత్తులుగా ఎండిపోయినవి అంతా కూడా తీసాను. 2 మొక్కలే ఇక్కడ ఉండేది. ఆ కొమ్మలంతా సైడ్కి పడిపోయాయి అన్నమాట, ఎండిపోయాయి.
గింజలు ఎండాయి, కాయలు కొమ్మలు కూడా ఎండిపోయాయి. కానీ మొదల దగ్గర మళ్ళీ బుషీగా చిన్న చిన్న చిగురాకు కొమ్మలు వచ్చేసి మళ్ళీ చెట్టు కొత్తగా గుబురైపోయి చాలా లేత బెండకాయలు కూడా అన్నీ వచ్చేసాయి. సో చాలా బాగా వస్తుంది. ఇక ఇక్కడ కనిపిస్తుంది ముల్లంగి రౌండ్ది. ఇది నేను ఇంటికి తీసుకొచ్చుకోవడం మర్చిపోయాను. ఈవినింగ్ చీకటి పడే టైము, చిన్నోడికి ట్యూషన్ టైం అవుతుంది, రెడీ చేసి పంపాలి అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా 5 to 7 మినిట్స్లో harvest చేశాను నేను. ఇంత షార్ట్ టైంలో harvest చేయడం ఫస్ట్ టైం అనమాట. ఇంత ఫాస్ట్గా ఎప్పుడూ harvest చేయలేదు. అది కూడా బాగానే వచ్చాయి, తక్కువ ఏమీ కాదు. సో అలా రావడంతో ఆ ముల్లంగి అక్కడే పెట్టొచ్చేసాను. ఇక ఇంటికి తీసుకొచ్చి చూపించి వీడియో తీసానమాట చిన్నోడిని ట్యూషన్ పంపించిన తర్వాత. సో ఇది అండి వాళ్ళ వీడియో. ఇక ఆర్డర్స్ కోసం నాకు వాట్సాప్ కనిపించిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, కాల్స్ చేయకండి, అందరికీ అటెండ్ అవ్వడం కష్టమైపోతుంది. మెసేజ్ నేను ఖచ్చితంగా చూసుకొని అందరికీ రిప్లై ఇస్తాను. Thank you so much for your support. Thanks for watching.